ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అంటే, ఈ రెండు వేల ఇరవై ఐదు అనే కాదు, మొత్తం లైఫ్ లాంగ్ వ్యాపారపరంగా ప్రతి లగ్నము లేదా లగ్నం తెలియని వారి రాశి వారికి వ్యాపార ఉద్యోగపరంగా కలిసి రావాలంటే ఏం చేయాలి, మరియు ఏ లగ్నము లేదా ఏ రాశి వారికి ఏ ఏ మార్గాల ద్వారా ఉద్యోగ వ్యాపారాల ద్వారా కలిసి వస్తుంది అనేటువంటి విషయాలు. దాంతోపాటు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే ఏ గ్రహం అనుకూలిస్తే ఏ వ్యాపారం కలిసి వస్తుంది అనేటువంటిది కూడా ఉంటుంది వీడియో ఎండింగ్లో. కొంతమందికి జాతచక్రం తెలి తెలియని వారు దాన్ని ఎలా ఎంపిక చేసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే చెప్తున్నటువంటి విషయాలు ఇవేవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం. కన్యా లగ్నము, కన్యా రాశి. కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే సహజంగానే కన్యా లగ్నం వారికి ఉండేటువంటి స్ట్రెంగ్త్ ఏమిటి అంటే మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అయితే మీకు ధనలాభాధిపతులు శుక్ర చంద్రులు అవుతారు. శుక్రుడు సహజంగానే కళలకి, అందానికి, సినిమా ఫీల్డ్కి వీటికి కారకులు శుక్రచంద్రులు ఇద్దరు కూడా. వీరిద్దరూ కనుక బాగున్నారు, ఎక్కడా ఇబ్బంది కలగలేదు, రాహు యొక్క సపోర్టు కూడా ఉంది అంటే సినిమా ఫీల్డ్లో బాగా రాణిస్తారు. వాటి యొక్క మహాదశలు కూడా రావాలి. అలా కాకుండా పన్నెండో స్థానం పాడైపోయి చాలామంది చూస్తున్నాం సినిమా ఫీల్డ్లోకి వెళ్ళి పాడైపోయిన వాళ్ళు ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి ధర్మకర్మాది యోగం సరిగా లేకపోవడం వల్ల కొంచెం వాళ్ళు బ్యాలెన్స్ తప్పుతారు. అయితే ఇది కేవలం శుక్రచంద్రుడు అంటే కేవలం సినిమా ఫీల్డ్ కళారంగాలనే కాకుండా మీకు ఫైనాన్స్ రిలేటెడ్, బ్యాంకింగ్ సెక్టార్స్, అదేవిధంగా ఫుడ్ రిలేటెడ్ సంబంధించిన వీటిల్లో కూడా రాణించే యోగాన్ని ఇస్తాయి. అయితే ఇవి ఈ గ్రహాలు కేవలం ఇవి ఈ గ్రహాల యొక్క ఫలితాలు ఇవ్వడం కాకుండా ఇంకో వేరే వేరే ఫలితాలు ఇస్తున్నాయి అనుకుంటే రవితో ఇస్తుంది. అప్పుడు ఫైనాన్స్లో గవర్నమెంట్ చంద్రుడితో ఇస్తుంది ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్. ఇదే శుక్రచంద్రుడు. అదే బుధుడితో ఇస్తుంది చిట్ ఫండ్ కంపెనీస్లో జాబ్ చేయడం. గురువుతో ఇస్తుంది శుక్రుడు టీచింగ్ రిలేటెడ్, అందానికి సంబంధించిన టీచింగ్ చేసేవి. అట్లా ఒక్కొక్క గ్రహం బట్టి మారిపోతూ ఉంటుంది. అయితే ఈ శుక్రుడు చంద్రుడు మీకు గనక బాగున్నాడు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఇంకా ఫైనాన్షియల్ ఫ్లో చాలా బాగుంటుంది కన్యాలగ్నం వారికి. ఏది శుక్రచంద్రులు బాగుంటాయి. అలా కాకుండా మహాదశలు సరిగ్గా అనుకూలించట్లేదు, లేనట్లయితే గోచారం ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో మే వరకు లగ్నంలో కేతు ఉంటాడు. లగ్నంలో కేతు వల్ల ఏమిటంటే కొంచెం వైరాగ్యము, విరక్తి, ఏది చేయలేని ఇంట్రెస్ట్ కలగకపోవడం ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. ఎందుకు? ప్లానెట్ యొక్క రిజల్ట్ అది. ఒక కాలంలో ఇప్పుడు చూడండి, ఎండాకాలం వచ్చింది, ఎండాకాలం ఉక్కబెడుతూ ఉంటుంది. మనం మనమేమో ఉక్కబెట్టాలని అనుకోము, చలికాలం చలేస్తూ ఉంటుంది. మనమేమో చలి వేయాలని అనుకున్నాం. ప్ర ప్రకృతిలో ఉండేటువంటి మార్పు వల్ల మన యొక్క శరీరం దానికి ఎలా అయితే రియాక్ట్ అవుతూ ఉంటుందో, గోచారంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల మన ఆలోచన విధానంలో అది వైరాగ్యం కావచ్చు, ఉత్సాహం కావచ్చు, నవ్వు కావచ్చు, ఏడుపు కావచ్చు, కూడా దాని ద్వారా స్ట్రెస్ కావచ్చు, రిలీఫ్ కావచ్చు వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ప్రస్తుతం ఉన్నటువంటి కేతు లగ్నంలో ఉన్నందుకు ప్రస్తు ప్రజెంట్ ఏంటంటే మీరు కాస్త ఉలవలు దానంగా ఇస్తూ ఉండండి. లేదండి వ్యాపారాల్లో ఉన్నాము లేదా ఉద్యోగంలో ఉన్నాము, ఉద్యోగం అయితే బుధుడు డైరెక్ట్గా కాబట్టి విష్ణు సహస్రనామాలు చేసుకుంటుంటే ఉద్యోగంలో బాగా రాణిస్తారు. కాకపోతే కాకపోతే ఇప్పుడు కొంచెం బుధరాశుల్లో కేతు ఉన్నందుకు కాస్త కేతు గ్రహం దగ్గర దానం, దీపారాధన చేయడము, గణపతి యొక్క ఆరాధన చేయడము, శుక్ర చంద్ర గ్రహాల యొక్క బలం పెంచుకోవడం. చాలామంది బలం పెంచుకోవడం అంటే ఉంగరం పెట్టుకోవాలనుకుంటారు, కాదు, గ్రహ సంబంధించిన ఆరాధన చేయాలి. ఉంగరం పెట్టుకోవాలంటే అది మీకు పర్టికులర్గా ఏ ప్లానెట్ బాగుంది, ఏ ప్లానెట్ పర్టికులర్గా ధనయోగం ఇస్తుందో దాన్ని బట్టి మీరు ఎంపిక చేసుకోవాలి. అయితే మీరు ఏం చేస్తారంటే లక్ష్మీ అష్టోత్తరం ఎక్కువగా చదువుతూ ఉండండి. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క విగ్రహం కానీ లేకపోతే యంత్రం కానీ ఉంటే దాని క్షీరం పాలు పోస్తూ చేసినట్లయితే కూడా మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఏ జాతకులైనా సరే నేను వ్యాపారం చేయాలా, ఉద్యోగం చేయాలా, లేదా ఆ వ్యాపారంలో కూడా ప్రోడక్ట్ రిలేటెడ్ చేయాలా, సర్వీసెస్ రిలేటెడ్ చేయాలా అనేటువంటిది ఎలా ఎంచుకోవాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ బుధుడు కనుక బాగున్నాడు మీ జన్మజాతకంలో ఖచ్చితంగా వ్యాపారం చేయొచ్చు. బాగుండడం అంటే ఏమిటి? పాపకత్తిరిలో లేకపోవడము, శుభగ్రహాలతో కలిసి ఉండడము, బుధ రాసుల్లో ఎటువంటి పాపగ్రహాలు లేకపోవడం. ఇది పాయింట్ రూల్ నెంబర్ వన్. ఇక రెండవది, ధనాధిపతి లాభాధిపతి ఉన్నటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉంటూ ఆ యొక్క మహాదశలు, ధనాన్ని ఇచ్చేటువంటి మహాదశలు వచ్చాయా లేదా చూసి తెలుసుకోవాలి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొంతమందికి వ్యాపార యోగం ఉంటుంది కానీ ధనాన్ని ఇచ్చేటువంటి మహాదశ రాదు ఎక్కడా కూడా. ధనాన్ని ఇచ్చే మహాదశ రానప్పుడు ఏదో వ్యాపారం చేస్తుంటారు, వెళ్తూ ఉంటుంది లైఫ్, కానీ అది పెద్దగా ముందుకు సాగదు. అందుకే చూడండి, కొంతమందికి ఒక వ్యాపారం మొదలు పెట్టామండి, ఫస్ట్ ఇయర్ అద్భుతంగా సాగిందండి, కానీ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ బాగాలేదండి అంటారు. అంటే దాని అర్థం ఏమిటి? ఫస్ట్ ఆ వన్ ఇయర్ ధనయోగం ఉంది బాగా, దాని తర్వాత second and third years downfall అయింది. చూడండి, కొన్ని కొన్ని థియేటర్స్ ఉంటాయి, కొత్తలో పెట్టినప్పుడు అద్భుతంగా జనాలు వచ్చేవారు, తర్వాత పాతపడిపోయింది, ఎవరు రాలేదు. మరి ఏమిటి మరి అతనికి థియేటర్లో ధనయోగం లేదా? కొంతమంది హోటల్స్ నడుపుతూ ఉంటారు, అద్భుతంగా సాగిందండి, కానీ దాని తర్వాత ఎవరు వెళ్ళట్లేదండి అంటే ప్రాక్టి టెక్నికల్గా వేరే రీజన్స్ ఉంటాయి, అక్కడ టేస్ట్ తగ్గడము అవన్నీ కూడా ఉంటాయి. కానీ వాళ్ళకి అదే సేమ్ టేస్ట్ మెయింటైన్ చేస్తున్నా సరే ఒక్కోసారి వెళ్ళరు జనాలు. ఎందుకు అంటే దానికి కారణం ఎన్ని కారణాలు ఉన్నా కూడా Astrology ఏం చెప్తుంది అంటే మీకు ధనయోగం ఇచ్చేటువంటి గ్రహాల యొక్క బలం తగ్గింది, అప్పుడు ఆ బలాన్ని పెంచుకోవాలి అని చెప్తుంది. ఇక్కడ మీరు మరి ఎలా పెంచుకోవాలి బలాన్ని అంటే మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరు తెలుసుకొని దాని బలం పెంచుకుంటుండాలి. ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు? సహజంగా ధనాధిపతి ఉంటారు, ఆ ధనాన్ని ఇచ్చే కారకుడు ఇంకొకరు అవుతారు, ఆ గ్రహం ఇంకో గ్రహానికి అందిస్తుంది. సో అదెవరు? ఇప్పుడు నడుస్తున్నటువంటి మహాదశలు ఏమైనా ధనాన్ని వ్యతిరేకంగా ఇచ్చేటువంటి మహాదశలు ఏమైనా నడుస్తున్నాయా? ఇది పర్టికులర్గా తెలుసుకోవాలి. అలాగే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైన ధనయోగాన్ని ఇస్తుంది అని చెప్పాను. అయితే అది ఎలాగా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చర, స్థిర, దిస్వభావాలు ఉంటాయి. అదేవిధంగా అగ్ని, భూ, వాయు, జలతత్వాలు ఉంటాయి. అగ్నితత్వ సంబంధంగా వచ్చినప్పుడు అగ్ని సంబంధంగా అంటే ఈ ఫైర్ రిలేటెడ్ సంబంధించిన గ్యాస్ కావచ్చు, లేకపోతే స్టవ్లు కావచ్చు, లేకపోతే అగ్గిపెట్టెలు కావచ్చు, అంటే ఫైర్కి సంబంధించినవి ఏమైనా వస్తూ ఉంటాయి ధనం మీకు. భూతత్వం అంటే అంతా కూడా రియల్ ఎస్టేటు, భూమికి సంబంధించినవి. వాయుతత్వం అంటే అంతా కూడా మీకు తిరిగి చేసేటువంటిది, మార్కెటింగ్ చేసేటువంటివి. జలతత్వం అంటే కూడా అంతా కూడా అది కూడా కాస్త తిరిగేది ఉంటుంది, కానీ జలానికి సంబంధించిన లిక్విడ్ సంబంధించిన ఉంటూ ఉంటాయి. అదేవిధంగా చర, స్థిర, దిస్వభావ. చరం కూడా ఎక్కువ తిరగడం ఉంటుంది, స్థిరం అంటే ఒక దగ్గర చేసుకు ఉండి చేసుకునేటువంటి వ్యాపారాలు. దిస్వభావం అంటే కొంతకాలం తిరగడం, కొంత ఒక ఒక దగ్గర ఉండడం అనేవి. అంటే మీ యొక్క ధనయోగం ఏ రూపాల్లో ఉంది. కొంతమంది ఎక్కువ తిరుగుతున్నానండి నాకు అయినా అవ్వట్లేదు అంటే కూర్చున్న దగ్గర వస్తాయి. అదొక ఎత్తు అయితే ఏ గ్రహం ద్వారా ఎటువంటి ధనయోగం మీకు రవి కనుక చాలా బాగున్నాడు, అది వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, అది మెడికల్ రిలేటెడ్ లేదా బంగారానికి సంబంధించిన వాటి మూలంగా, రాజకీయానికి సంబంధించిన గవర్నమెంట్ కాంట్రాక్ట్స్, గవర్నమెంట్ జాబ్స్ కోసం వెతుక్కునేటువంటి వారికి రవి బలంగా ఉన్నప్పుడు మీకు ధనయోగాన్ని ఇస్తాడు ఆ రూపంలో. చంద్రుడు బలంగా ఉన్నాడు, చంద్రుడు మంచి ధనయోగాన్ని లాభయోగాలను ఇస్తున్నాడు. అప్పుడు ఏంటి, లిక్విడ్స్, ఫుడ్, ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ వీటి మూలంగా ధనయోగం ఇస్తూ ఉంటాడు, ఫ్లవర్స్ ఇట్లాంటివి. అదేవిధంగా కుజుడు ఇస్తున్నాడు సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించినటువంటిది. అదేవిధంగా మనకి ఏదైనా సరే మిషనరీస్, ఫైర్ రిలేటెడ్, లేకపోతే ఒక వాదించడం ద్వారా ఇప్పుడు లాయర్స్ ఉంటారు, గురువు కుజుడు ఈ కాంబినేషన్స్లో వస్తూ ఉంటుంది. అలా కాకుండా మీడియేటింగ్ చేసే ఉంటాయి కొన్ని కొన్ని వ్యాపారాలు. అది బుధగ్రహం ఇచ్చినప్పుడు మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి. అంటే ప్రోడక్ట్ వీళ్ళది కాదు అంటే చిన్న ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్ ఉంది. ఇప్పుడు ఆ రియల్ ఎస్టేట్లో భూమి వాళ్ళు వెంచర్ వేయలేదు, కానీ వెంచర్ వేసిన వాళ్ళ దగ్గరికి ఒక పర్సన్ని తీసుకెళ్ళి అమ్మిపించి దానిలో కొంత కమిషన్ వచ్చుకుంటుంది, అది బుధుడు. లేదా ఎనీథింగ్ మార్కెటింగ్, ఎనీథింగ్ అడ్వర్టైజింగ్, బుధుడు కనుక ధనయోగాన్ని ఇచ్చేటప్పుడు ఈ రంగాలు ఎంచుకోవాలి. అలాగే గురువు కనుక ధనయోగాన్ని ఇచ్చేటప్పుడు teachings, trainings, consultancies, finance related ఇవన్నీ కూడా గురువు శుక్రుడు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా శుక్రుడు ప్రత్యేకంగా ఇచ్చేటప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన, అందానికి సంబంధించినటువంటిది, వాహనాలకు సంబంధించిన ద్వారా ధనయోగాలు. అదే శనిస్తున్నాడండి అంటే చాలామంది కనిపి అమ్మో శని ఎలా ఇస్తాడు అనుకుంటారు, లేదు శని కూడా ఇస్తాడు. ఇప్పుడు చూడండి, జాబ్ కన్సల్టెన్సీస్ అంతా శని, శని గురువుల కాంబినేషన్ is job consultations. అదేవిధంగా నూనె, ఆయిల్తో పాటు మనకి ఐరన్ రిలేటెడ్ సంబంధించినవి, లేబర్ సప్లై చేసేవంతా కూడా శని కారకత్వాలు. అదేవిధంగా రాహువు కేతువు అనుకోండి, సాఫ్ట్వేర్ రిలేటెడ్, అందులో పర్టికులర్గా రాహువు అయితే కంప్లీట్ సాఫ్ట్వేర్ అబ్రాడ్ ఆన్లైన్లో చేసేటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా రాహు ఇస్తే, కేతు ఏంటంటే ఆధ్యాత్మిక సంబంధించిన, గురుకేతువులు అయితే ఇంకా బలంగా ఆధ్యాత్మికమైనటువంటి యోగాలను ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, కొంతమందికి జాతకాలు ఉండవు, అప్పుడు ఎలాగా వారాన్ని బట్టి ఆదివారాలు బాగా కలిసి వస్తుందంటే మెడికల్ చేసుకోవచ్చు, సోమవారాలు బాగా కలిసి వస్తుందంటే చలనానికి సంబంధించినవి అంటే చంద్రుడికి సంబంధించిన కారకత్వాలు చేసుకోవచ్చు. మంగళవారం అయితే నేను ఇందాక చెప్పిన కుజుడికి సంబంధించిన కారకత్వాలు దాంట్లో చేసుకోవచ్చు. అంటే మంగళవారం మీకు బాగా డబ్బులు వస్తున్నాయి, మంగళవారం బాగా కలిసి వస్తుంది అనుకున్నప్పుడు. అలా కాదండి, గురువారం కలిసి వస్తుందండి నాకు ప్రతిసారి, గురువుకు సంబంధించినవి ఇందాక నేను చెప్పినవి చేసుకోవచ్చు. అలా అదేవిధంగా శుక్రుడు, శని, ఆ రకంగా శని రాహువుకు సంబంధించినవి చేసుకోవచ్చు. మంగళకు సంబంధించినవి, కేతువుకు సంబంధించినవి అంటే కుజుడికి కేతువుది మంగళవారాలకి మీకు కలిసి వస్తున్నప్పుడు చేయొచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే, అసలు జాతకం లేదు కానీ ఒక వ్యాపారం పెట్టాను, కలిసి రావట్లేదు, ఏం చేయాలి, దానికి ఒక మంత్రం ఏమిటి? లలితా సహస్రనామాల్లో అద్భుతమైన మంత్రం ఉంది వ్యాపారాల్లో రాణించడానికి. ఏమిటది అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః. దీన్ని కనీసం నలభై నలభై నుంచి నలభై ఐదు నిమిషాల నుంచి ఒక కనీసం ఒక వన్ అవర్ చేయాలి. ఏదో నూట ఎనిమిది సార్లు చేశాను, పదకొండు సార్లు చేశానంటే మీకైతే వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే ఆ ఎనర్జీ ఫామ్ అవ్వడానికి టైం అవుతుంది. అలా కాదండి నాకు ఉద్యోగమే కావాలనుకునేటువంటి వారు రెండు నామాలు ఖచ్చితంగా లలిత సహస్రనామాల్లో అద్భుతమైనటువంటి నామాలు. ఒకటి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః, మరియు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనేటువంటి నామాన్ని భక్తి శ్రద్ధలతో చేయండి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ద్వారా మీ పూర్వజన్మ కర్మ ఏదైతే మీరు ఉద్యోగానికి వ్యాపారానికి మీరు సక్సెస్ అవ్వకుండా ఉండడానికి మీ కర్మ ఏదైతే అడ్డుపడుతుందో ఆ కర్మని దగ్ధం చేసి అమ్మవారి యొక్క నామం ద్వారా మీరు మీ యొక్క లైఫ్లో సక్సెస్ని పొందుతారు. పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.